సిపి అంబర్ కిషోర్ సార్ మరియు ట్రాఫిక్ ఏసీపీ సత్యనారాయణ సార్ ఆదేశాల మేరకు మన వరంగల్ ట్రై సిటీస్లో ఉన్న ట్రాఫిక్ విభాగాల మూడు పోలీస్ స్టేషన్లలో బాడీ వార్న్ కెమెరాస్ ఈ రోజు నుంచి యూజ్ చేయడం జరుగుతుంది. అంటే దీనివల్ల ప్రయోజనం ఏంటంటే, పోలీసు వాళ్ళు ప్రతి ఒక్కరితో కూడా, అంటే వాళ్ళ యొక్క రెగ్యులర్ చెకింగ్లో భాగంగా ప్రతి ఒక్కరితో కూడా మర్యాదగా మాట్లాడాలి. అదేవిధంగా ఎవరైనా పబ్లిక్ ఏదైనా తాగి కానీ పేపర్ లేకుండా ఏమైనా న్యూసెన్స్ చేసినట్లయితే, అంటే మనం మాట్లాడేది, మేము మాట్లాడేది, డ్యూటీలో భాగంగా మేము మాట్లాడేది, ఎదుటి వాళ్ళు మాట్లాడే మాటలు వీడియోతో సహా రికార్డు చేయడం కోసం ఈ బాడీ వార్న్ కెమెరాస్ అనేవి ఈ రోజు నుంచి ఇంప్లిమెంట్ చేయడం జరిగింది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా పోలీస్ వారి నుంచి ఫ్రెండ్లీ పోలీసింగ్ అని చెప్పి ఏ విధంగా మా దగ్గర నుంచి మర్యాద కోరుకుంటారో అదే మర్యాద తిరిగి పోలీస్ వారికి కూడా ఇవ్వాలని, ప్రతి ఒక్కరూ తాగి వాహనం నడపకూడదు, కంపల్సరీగా లైసెన్స్ ఉంటేనే వాహనం నడపాలని చెప్పి వరంగల్ ప్రజలందరూ కూడా విజ్ఞప్తి.
ఇవి ఎన్ని వచ్చినాయన్న కెమెరా?
కెమెరాస్ మన వరంగల్ ట్రాఫిక్ పోలీస్ స్టేషన్లో నాలుగు ఉన్నాయి. ఇప్పుడు నలుగురు ఎస్ఐలు, నేను ఒకరు ఉన్నాం, ఐదుగురు ఆఫీసర్లు, ఎస్ఐ అండ్ సిఐ ఆఫీసర్లు చెకింగ్లో భాగంగా తప్పనిసరిగా వాటిని విధిగా ధరించాలి ప్రతిరోజు. సెప్టెంబర్ 23వ తారీఖు నుంచి.